హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మా నైబర్స్ వాళ్ళ హౌస్ వార్మింగ్ అయ్యిందనమాట. నేనైతే హౌస్ టూర్ చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసాను ఫ్రెండ్స్. ఇంకా ఈ కిందనే ఆల్రెడీ 2 పార్సల్ కట్టేసి ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళు పైన అయితే కట్టేసుకున్నారు. ఇద్దరు తోటి కోడళ్ళు, ఇంకా సరికో డబుల్ బెడ్రూమ్ అనమాట. సింగిల్ సింగిల్ పోర్షన్గా అలాగే 3 ఫ్లోర్స్ అయితే వేసుకున్నారనమాట. ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. ఇంకా చూసేయండి. ఇది బాల్కనీ ఇక్కడికి వచ్చేది. అండ్ ఇప్పుడైతే హాల్లోకి వెళ్దాం. ఇదంతా హాలు. టీవీకి అయితే ఇటువైపు వస్తుంది అనమాట, లెఫ్ట్ రైట్ సైడు. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇటువైపు ఇంకా బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకా సైడ్ బెడ్రూమ్స్ రెండు ఉన్నాయి. అక్కడ క్లోజ్ చేసి ఉంది కదా, ఆ బెడ్రూమ్స్కి అనమాట. అండ్ ఈ హాల్ తర్వాత నెక్స్ట్ ఇటువైపు కిచెన్ వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి కిచెన్ అండి. ఇక్కడికి వచ్చేసరికి చిమ్నీ ఉంది కదా, అదైతే స్మోక్ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు ఎయిర్ ఉంటుంది కదా, అదైతే బయటకు పంపించడానికి తీసుకుంటుంది ఆటోమేటిక్ అనమాట. అదైతే మాట్లాడుతున్నాము. ఈవిడేనండి పెద్ద తోటికోడలు అనమాట. వాళ్ళది హౌస్, ఇంకా చిన్న తోటికోడలది కిందన ఉంటుంది. అది నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇవతల వంటగది బ్యాక్ సైడ్ అండి. ఇంకా లాస్ట్ ఇంకా గ్యాస్ బండి అది లోపల పెట్టనవసరం ఉండదు. ఇంకా బయట నుంచి అన్ని ఫీట్ అన్నీ అక్కడ సెట్ చేసి అలా ఉంటాయి కదా, ఇంకా అలా అనమాట సెట్ చేశారు అక్కడ. ఇంకా వీళ్ళైతే క్రిస్టియన్ కదా, అందుకే నైట్ టైం పెట్టుకున్నారు. అదే హిందువులు అయితే ఇంకా డే టైం ఇంకా పాలు పొంగించడం, ఇంకా వ్రతం చేయడం చాలా బిజీగా అయితే ఉంటారు కదా. ఇంకా వీళ్ళకే నైట్ ప్రేయర్ అయితే పెట్టుకొని ఇంకా నైటే భోజనాలు కూడా అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి భోజనాలు కూడా. ఇక్కడికి వచ్చేసరికి బెడ్రూమ్ ఉన్నాయి కదా, డబుల్ బెడ్రూమ్ అటు ఒకటి ఇటు ఒకటి ఉంది. ఇంకా రెండింటికి డోర్ ఒకటి క్లోజ్ చేసి ఉంటుంది అనమాట బయట నుంచి. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, అంతా ఎక్కడికక్కడ ఫుడ్ కబోర్డ్స్తో చాలా బాగా సెట్ చేసి పెట్టేశారు. ఇంక సీలింగ్ కూడా సింపుల్గా చాలా బాగుంది హౌస్ అయితే.
అందరం కలిసి తీసుకుందాం, హాల్లో తీసుకుందాంలే.
ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇంకా మేమైతే అలాగ ఒక తిరిగేసాము. ఇప్పుడైతే ఇంకో ఫ్లోర్లోకి వచ్చాము. ఇది సెకండ్ ఫ్లోరు. ఇంతకుముందు చూపించేది థర్డ్ ఫ్లోర్ కదా. ఇది ఇంకా వాళ్ళ చిన్న తోటికోడలు వాళ్ళ హౌస్ ఇది. ఇదిగోండి ఆమె అనమాట. ఈమె రెండు తోటికోడలు. ఇది టీవీ హాలు. సేమ్ అది ఇది ఒకలాగే ఉంటుంది. ఇంకా కొంచెం వర్క్ ఉందంట, ఇంకా చెయ్యాలి. ఇంకా ముహూర్తాలు అయితే పెట్టేశారు ఇంకా, అందుకని ఇక్కడికి వచ్చేసరికి మా వదిన చూడండి ఒకటి చూపిస్తుంది. ఇక్కడ హాల్ తర్వాత అక్కడ రూమ్ అనమాట. అది హిందువులు అయితే అక్కడ దేవుడి గదిలాగా వస్తుంది. వాళ్ళు క్రిస్టియన్ కాబట్టి అక్కడ డైనింగ్ టేబుల్ ఏమైనా పెట్టేసుకోవచ్చు ఇంకా రూమ్లో. ఈ ఎదురుగుండా కిచెన్ అది. సేమ్ ఇంకా ఆ హౌస్ ఈ హౌస్ ఒకేలా ఉంటుంది ఇంచుమించు. ఆ బ్యాక్ సైడ్ అంతా ఇంకా ఓపెను, వాషింగ్ మెషిన్ అలాగే పెట్టుకోవడానికి వాడుకోవడానికి ఆ ఓపెన్ ప్లేసు. హౌస్ అయితే ఇలా కట్టుకున్నారు. ఇదైతే ఆల్రెడీ ఓల్డ్ హౌసేనండి. సెకండ్ పోర్షన్స్ అన్నాను కదా, అవి అనమాట. వీడియో అయితే ఇంక ఇంతే ఫ్రెండ్స్, ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching friends. Bye bye.